నువ్వేనా హెడ్ ఇక్కడ?
హార్టికల్చర్ అంటే ఆర్ఎస్కి అసిస్టెంట్ సార్.
అదే మా భరోసా కేంద్రానికి నువ్వే హెడ్వి, రైతు భరోసా ఆర్ఎస్కేకి.
రైతు సేవా కేంద్రం, రైతు సేవా కేంద్రం సార్.
ఓకే, ఇప్పుడు ఎంత ఉంది నీ ఏరియాలో? ఎంత ల్యాండ్ ఉంది? ఏమేం పంటలు వేశారు? ఎంత ఆదాయం వస్తూ ఉంది? సమస్యలు ఏంటి? లాభాలు ఏంటి చెప్పు. ఏం ప్రయత్నాలు చేస్తున్నావు? ఎన్ని వస్తాయి?
మనకి ఇక్కడ సార్ వెట్టేమో 342 ఎకరాలు సార్.
ఏది అటు చూడు, గట్టిగా గట్టిగా మాట్లాడు.
సార్ వెట్టు 342 ఎకరాలు. అలాగే డ్రై ఏరియా వచ్చేసరికి 1800 ఎకరాల వరకు ఉంది సార్. ఇప్పుడు ఇది మనం సాగులో ఉన్నది ఏంటంటే
మైక్ దగ్గర పెట్టుకో.
వరి 460 ఎకరాలు ఉంది సార్. అలాగే మొక్కజొన్న 45 ఎకరాలు, పత్తి 14 ఎకరాలు ఉంది సార్. అలాగే మనకి కూరగాయ పంటలు ఒక 2 ఎకరాలు ఉంది సార్. అంటే మామిడి ఏమొచ్చి 850 ఎకరాలు ఉంది సార్. అలాగే మనకి నీలగిరి టేకు కలిపి వచ్చి 15 ఎకరాలు ఉంది. టోటల్గా కల్టిబుల్ ఏరియా 1402 ఎకరాలు ఉంది సార్.
ఓకే, వరిలో ఆదాయం ఎంత వస్తుంది?
వరిలో అంటే ఇప్పుడు ప్రజెంట్ మనం దిగుబడి కొంచెం పెంచుతున్నాం సార్. ఏపీసీఎన్ఎఫ్ స్టాఫ్తో కలిపి మనం సార్
దగ్గర పెట్టుకో, దగ్గర పెట్టుకో, కొంచెం ఫ్రీగా మాట్లాడు.
ఏపీసీఎన్ఎఫ్ స్టాఫ్తో కలిపి మనం ఏపీసీఎన్ఎఫ్ స్టాఫ్తో కలిపి మనం
కానీ ఆయన మాట్లాడతాడు, కానీ దగ్గర పెట్టుకో.
సార్ ఏపీసీఎన్ఎఫ్ స్టాఫ్తో మనం అంటే గ్రీన్ మెన్యూర్ సీడ్ వేపిస్తున్నాం. పిఎండిఎస్ కిట్లు కూడా వాళ్ళకి ఇచ్చి మనం అధిక దిగుబడి వచ్చే ప్రాక్టీసెస్, బెస్ట్ మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ కూడా చేయించి దిగుబడి ఒక 2-3 బస్తాలు పెంచే యోచనలో ఈ హీరో మనం చేస్తున్నాం సార్.
ఇంకా ఆలోచనలో ఉన్నావా?
సార్
అమలు కావాలిగా తమ్ముడు, ఆలోచనలో ఉంటే ఎట్లా?
సార్ అదే చెప్తున్నాను సార్, ఫార్మర్స్కి చెప్తున్నాను సార్.
నీ రైతు భరోసా కేంద్రం ప్రొడక్టివిటీ ఆవరేజ్ ఎంత ఎకరాకు?
ప్రొడక్ట్ యావరేజ్ సార్ 14% 27%తో సార్.
నేను అడిగిందని చెప్పు. నీ భరోసా కేంద్రంలో వరి ప్రొడక్టివిటీ ఎంత?
ప్రొడక్టివిటీ 1700 MTS sir. 17,000 17,000 17,000 సార్.
17 metric టన్నులు. 17 మొత్తం కలిసి.
17,000 సార్. మా ఆర్ఎస్కే పరిధిలో సార్.
నేను అడిగింది నిన్ను, నీ యొక్క ఎకరాకు ఎంత వస్తుంది?
ఎకరాకి 26 వస్తుంది సార్. 26 బస్తాలు సార్, Quintal sir, 26 quintal sir.
బస్తాలా క్వింటాల్లా ఏంటి? నువ్వు మళ్ళా మాట మార్చేసావు.
Sir sir ఎకరాకి 26 క్వింటాల్ సార్.
నువ్వు రాబోయే రోజుల్లో మీకు అందరికీ పాఠాలు నేర్పించాలి.
పిల్లల మారిగా మీరందరూ నేర్చుకొని రావాలి, సమాధానం కూడా కరెక్ట్గా చెప్పాలి. నీ జిల్లా ఎకరాకు ఎంత వస్తుందో ప్రొడక్టివిటీ తెలుసా నీకు? భయపడకుండా చెప్పు.
సార్.
ఎకరాకు ప్రొడక్టివిటీ జిల్లా ఎంత వస్తుంది, నువ్వెక్కడున్నావు, రాష్ట్రం ఎక్కడుంది, దేశం ఎట్టుంది?
సార్
ఐడియా లేదు.
జిల్లా యావరేజ్, జిల్లా యావరేజ్
యావరేజ్ ఎంత ప్రొడక్టివిటీ, ఉత్పాదక శక్తి, ఉత్పాదకత.
అవును సార్, అవును సార్. 28, 28 sir.
Okay, next మీటింగ్కి వస్తాను, అప్పుడు అడుగుతాను మిమ్మల్ని. మీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ చెప్తాను, మీరందరూ నేర్చుకోవాలి. మీరందరూ చదువుకొని ఉద్యోగాలు వచ్చాయంటే మీరు అనేక వ్యవస్థలు తీసుకొచ్చాం. ఆ వ్యవస్థలు ప్రజలకు లాభం ఇవ్వాలి, ఫలితాలు ఇవ్వాలి. ఒక స్కూల్ ఉంటే పిల్లలు బాగా చదువుకోవాలి, చదువు చెప్పాలి. ఈరోజు మనం మీకు జీతాలు ఇచ్చినా, ఈరోజు సంక్షేమం ఇచ్చినా, ఒక రోడ్డు వేసినా ప్రజలు కట్టే పన్నుల ద్వారానే ఇవన్నీ ఇస్తున్నాం.
అవును సార్.
ఇచ్చినప్పుడు మీరందరూ బాధ్యతగా ప్రవర్తించాలి.
సరే సార్.
కాబట్టి ఆ విషయం అంతా గుర్తుపెట్టుకోవాలి.
ఓకే
ఏదో ఉన్నామంటే ఉన్నాం కాదు, మొక్కుబడి కాదు. ప్రజలు ఆనందంగా ఉండాలంటే వాళ్ళ ఆదాయం పెరగాలి, మెరుగైన పాలన ఉండాలి. నేను ఒక్కడ పని చేస్తే కాదు, నేను ఒక్కడ కాకుండా మీ అందరి దగ్గర పని చేయిస్తేనే వాళ్ళకు లాభం వస్తుంది. ఆ కార్యక్రమం జరగాల్సిన అవసరం ఉంది, దానికి శ్రీకారం చుడతాం. మీ అందరి పర్ఫార్మెన్స్ నెక్స్ట్ మీటింగ్ నుంచి ఏ ఊర్లో ఉండే రైతు భరోసా కేంద్రం మీ యొక్క పనితీరు ఎట్టుందో తీసుకొని వస్తా, చిట్టా తీసుకొని ఇక్కడికి వస్తా. నేను ఇంక ఆకస్మిక తనిఖీలకు కూడా వస్తాను, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరిగా పని చేయకపోతే ఆ గ్రామానికే వస్తా, అక్కడే ప్రజల ముందర మిమ్మల్ని అడుగుతా, మీ దగ్గర సమాధానం చెప్పిస్తా, పని చేయిస్తా, సరేనా?
okay sir, thank you.
కాబట్టి అందరూ సెక్రటరీ, మన గ్రామ సచివాలయం సెక్రటరేట్ కానీ, మీరు కానీ, పంచాయతీ కానీ, మండలం కానీ, అదే తమ్ముడు మొన్నటి వరకు విధ్వంసం అయింది, ఇప్పుడిప్పుడే మొత్తం మళ్ళా మెరుగు చేస్తున్నా, టైం పడుతుంది కదా, పై నుంచి కింది వరకు అందరూ మారాలి కదా.
అలాగే సార్.
మారాలంటే ఒకప్పుడు ఏమీ చేయని వాళ్ళు ఇప్పుడిప్పుడు కదులుతున్నారు. రేపు రాబోయే రోజులు పరిగెత్తిస్తా, ఎవరికి అనుమానం అవసరం లేదు. ఓకే, నువ్వు కంప్లీట్ చేయండి.
సార్, ఇక్కడ మా గ్రామంలో 400 హెక్టార్ల వరకు మామిడి పంట సాగు కూడా చేస్తున్నారు సార్. అక్కడ ఇక్కడ దగ్గరలో ఉన్న దళారుల వల్ల మార్కెటింగ్ రైతులు వాళ్ళకే ఇస్తున్నారు సార్. ఆ.